గౌరవ మహనీయుల జయంతి సభలకు ఈ సభ అధ్యక్షత వహించిన మిత్రుడు శివగారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పూలే అంబేద్కర్ భావజాలాన్ని ఈ రెండు రాష్ట్రాలతో పాటు భారతదేశం మొత్తం ప్రచారం చేస్తున్న retired I A S officer Vijay Kumar sir గారు, మరియు డిగ్రీ కాలేజ్ లెక్చరర్ గారు, research scholar political science part time teacher Prashanth గారు, ఈ యూనివర్సిటీ బిఎస్ఎఫ్ ఉపాధ్యక్షురాలు చెల్లె ఇప్పటివరకు బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది చెల్లె గారు. అదే క్రమంలో సెంట్రల్ యూనివర్సిటీ ఇఫ్లూ యూనివర్సిటీ విద్యార్థి సంఘం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రెసిడెంట్ వికాస్ గారు, మరియు ఈ సమావేశానికి హాజరైన అతిథులు, విద్యార్థిని విద్యార్థులారా, ఈ సందర్భంగా నేను పది నుండి పదిహేను నిమిషాలు సార్ పూర్తి సమాచారాన్ని మనం వినవలసి ఉంది కాబట్టి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మహనీయుల నెల ఏప్రిల్ అని మనం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. మహనీయుల నెల అంటే ఏప్రిల్ రెండో తారీఖు నుంచే స్టార్ట్ అవుతుంది. వాస్తవానికి మనం ఏప్రిల్ రెండో తారీఖు బహుజన రాజ్యాధికారం ఒక రాజ్యాన్ని స్థాపించిన సర్వాయి పాపారాయుడు గౌడ్ గారి జయంతిగా మనం ఏప్రిల్ రెండో తారీఖుని తీసుకోవచ్చు. అదే క్రమంలో ఏప్రిల్ మూడో తారీఖు మన కొమరం భీం గారి జయంతి ఉంది, ఏప్రిల్ మూడో తారీఖు తీసుకోవచ్చు. అదే క్రమంలో పీష్వాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేసి మరాఠీ సామ్రాజ్యాన్ని నిర్మించి ఒక మహాచక్రవర్తిగా పేరు పొందిన శివాజీ గారు కూడా ఏప్రిల్ మూడో తారీఖు రోజే మరణించడం జరిగింది. అదే క్రమంలో ఏప్రిల్ ఫిఫ్త్ రోజు మన బాబు జగ్జీవన్ రామ్ జయంతి భారతదేశ ఉప ప్రధానిగా పనిచేయడం జరిగింది. అదే క్రమంలో బహుజన సిద్ధాంతాన్ని ఈ దేశంలో ప్రచారం చేయడానికి మూల కంకణంగా ఉన్న లేదా బీసీ ఎస్సీ ఎస్టీ మహాజనుల అస్తిత్వాన్ని కాపాడడానికి ఎన్నో సామాజిక ఉద్యమాలు చేసిన పూలే గారు ఏప్రిల్ పదకొండవ తారీఖు రోజు జయంతి మనం జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం తీసుకుంటాం. ప్రపంచం మొత్తం ఒక ఆధునిక ఈ ఈ ఈ ఆధునిక భారతదేశంలో కూడా అంబేద్కర్ అన్న గొప్ప అంబేద్కర్ కన్నా గొప్ప చదువులు ఎవరు చదవలేదు, ఇక చదివే అవకాశం కూడా లేదు. ఆయన సిద్ధాంతం మీదే భారతదేశ పరిపాలన అస్తిత్వం మొత్తం జరుగుతూ ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు రోజు జరుపుకుంటా ఉన్నాం, ఇదే యూనివర్సిటీ కావచ్చు. కానీ ఇక్కడ నేను పూలే నుండి అంబేద్కర్ వరకు లేదా మొదటి నుంచి బహుజన రాజ్య రాజ్యాన్ని స్థాపించిన సర్వాయి పాపారాయ పాపయ్య గౌడ్ నుంచి అంబేద్కర్ వరకు వాళ్ళ సిద్ధాంతాన్ని రాజకీయ రాజకీయ కోణంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేను. ఎందుకంటే మొత్తము అస్పృశ్యత గురించి, అంటరాని గురించి ఎన్నో ఉద్యమాలు నడిపిన చరిత్ర పూలే గారికి అంబేద్కర్ గారికి ఉన్నది. కానీ అవే సిద్ధాంతాలతోటి ఇప్పటి వరకు కూడా మనం ప్రతి జయంతి వర్ధంతులకు, అది పూలే జయంతి కావచ్చు లేదా లేదా అంబేద్కర్ జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, మనం మహా మహనీయులకు దండలు వేసి జేజేలు కొట్టే సందర్భం మనకు కనబడతా ఉన్నది. కానీ ఎవరైతే మహనీయులు ఉన్నారో అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, ఇంకా అనేక మంది ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాలకు సంబంధించిన మహనీయుల జయంతులు వర్ధంతులు చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళ సిద్ధాంతాన్ని మాత్రం ఈ దేశంలో మనం ప్రచారం చేయడంలో, వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళ వాళ్ళు ఏదైతే మనకు వారసత్వాన్ని ఇచ్చిందో ఆ ఉద్యమ రథాన్ని ముందుకు తీసుకుపోవడంలో మనం ముఖ్యంగా మనం పూర్తిగా విఫలమైనామని, అదే క్రమంలో ఈ రెండు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా పూర్తిగా ఈ వర్గాలు అణగారిన వర్గాలు విఫలమైన సంగతి మనం గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అంబేద్కర్ గారి పేరు మీద ఈ దేశంలో ఎన్నో పొలిటికల్ పార్టీలు రావడం జరిగింది. ఈ దేశంలో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మన పక్క రాష్ట్రాన్ని తమిళనాడు చూసుకోండి, ఇక్కడ ఇప్పటి వరకు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ భారత రాజ్యాంగంలో రాసిన రిజర్వేషన్ ఫలితం ప్రకారంగా మన వాటా మనకు దక్కుతా ఉన్నది ఎస్సీ ఎస్టీలకు. అది ఎమ్మెల్యే స్థానాలు కావచ్చు, చట్టసభలు కావచ్చు, లేదా స్థానిక సంస్థలు కావచ్చు. కానీ ఇక్కడ బీసీ వాళ్ళకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉన్నది. బీసీ వాళ్ళు దాన్ని గమనించకపోవడంలో ఈ రెండు రాష్ట్రాల్లో పూర్తిగా బీసీ సామాజిక వర్గం విఫలమైంది. చైతన్యం లేక సామాజిక చైతన్యం ఇక్కడ చచ్చిపోయింది, సామాజిక ప్రజాస్వామ్యం లేదు. దాన్ని గ్రహించడంలో బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు వెనుకబడిన విషయాన్ని మీరు పూర్తిగా గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకు వెనుకబడినాయి అంటే పక్క రాష్ట్రాన్ని తమిళనాడు రాష్ట్రాన్ని చూసుకోండి మీరు, తొంభై నాలుగు నైన్టీన్ నైన్టీ ఫోర్లోనే అక్కడ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ రావడం జరిగింది. బీసీ వాళ్ళకి ఇరవై ఐదు యాభై శాతం రిజర్వేషన్ ఉన్న తమిళనాడులో అక్కడ బీసీలకు ఇరవై శాతం, ఎంబీసీలకు ముప్పై శాతం, ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు ఒక శాతం రిజర్వేషన్ ఉన్నది. వాళ్ళ వాళ్ళ జనాభా ప్రకారం మన పక్క రాష్ట్రం తమిళనాడులోనే రిజర్వేషన్ సాధించుకొని ఇప్పటికీ సక్సెస్ఫుల్గా విజయవంతంగా తమిళనాడు రాష్ట్రం బీసీలకు న్యాయం చేయడంలో ముందుకు పోతూ ఉన్నది. కానీ అక్కడ ముందుకు పోయిన క్రమం మనం ఏపీ వాళ్ళు కావచ్చు, తెలంగాణలో ఉన్న సామాజిక ఉద్యమకారులు కావచ్చు పరిగణించకపోవడంలో మనం వైఫల్యం చెందుతున్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సిందని తెలియజేస్తా ఉన్నా. అదే అంబేద్కర్ పేరు మీద, అంబేద్కర్ సిద్ధాంతం మీద, జ్యోతిరావు పూలే సిద్ధాంతం మీద ఈ భారతదేశంలో ఎన్నో పొలిటికల్ పార్టీలు పుట్టుకరావడం జరిగింది. అదే అంబేద్కర్ సిద్ధాంతం మీద ఈ తెలుగు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, అంబేద్కర్ సిద్ధాంతం మీదే పొలిటికల్ పార్టీలు ఎన్నో ఈ దేశంలో పుట్టుకరావడం జరిగింది. కానీ తెలంగాణలో, ఆంధ్రాలో ఆ పొలిటికల్ పార్టీలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. కానీ ఇతర రాష్ట్రాలైన తమిళనాడు కావచ్చు, బీహార్ కావచ్చు, యూపీ కావచ్చు, ఇంకా అనేక రాష్ట్రాల్లో ఈరోజు అంబేద్కర్ కాన్సెప్ట్ మీద, సిద్ధాంతం మీద పుట్టుకొచ్చిన పొలిటికల్ పార్టీలు ఈరోజు రాజ్యాధికారంలో భాగస్వామ్యం పంచుకుంటా ఉన్నాయి, రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటా ఉన్నాయి. కానీ ఆ క్రమం మన రాష్ట్రంలో లేదన్న విషయాన్ని మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, మన యూపీనే తీసుకోండి, నైన్టీన్ నైన్టీ టూలో ఎస్పీ పార్టీ వచ్చింది. ఆ ఎస్పీ పార్టీ ఒక యాదవ్ ముఖ్యమంత్రి కాగలిగింది యూపీలో, ఒక బీసీ కులానికి సంబంధించిన యాదవ్ ముఖ్యమంత్రి కాగలిగిండు నైన్టీన్ నైన్టీ టూలో వచ్చిన సమాజ్వాదీ పార్టీ. అదే రాష్ట్రంలో బీఎస్పీ పార్టీ వచ్చిన తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒక చమర్ కులానికి సంబంధించిన ఒక మాయావతి గారు ముఖ్యమంత్రి కాగలిగింది బీహార్లో. అదే యూపీలో. అదే బీహార్కి వెళ్తే అక్కడ కూడా ఒక లాలూ ప్రసాద్ యాదవ్ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో వచ్చిన ఆర్జేడీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి కాగలిగారు. ఈ క్రమం ఇట్లా చూసుకుంటే అన్ని రాష్ట్రాల్లో అంబేద్కర్ కాన్సెప్ట్ మీద, జ్యోతిరావు పూలే కాన్సెప్ట్ మీద వచ్చిన పొలిటికల్ పార్టీలు సక్సెస్ అవుతూ ఉన్నాయి, ఆయా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి అవుతూ ఉన్నారు. అంతెందుకు మీరు ఒక సామాజిక ఉద్యమం పేరు మీద తమిళనాడు రాష్ట్రంలో ద్రవిడ కజగం అనే డీకే అనే ఒక సామాజిక ఉద్యమం వచ్చింది. ఆ డీకేనే ఆ కాలక్రమంలో నైన్టీన్ ఫార్టీ నైన్లో డిఎంకే అనే పొలిటికల్ పార్టీ వచ్చింది. డిఎంకే పొలిటికల్ పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడైతే తమిళనాడు రాష్ట్రంలో ఒక అణగారిన కులానికి సంబంధించిన ఒక బీసీఏ మంగళ కులానికి సంబంధించిన కరుణానిధో స్టాలినో ఈరోజు ముఖ్యమంత్రి అవుతుందంటే ఆ పక్క రాష్ట్రాన్ని చూసి ఇక్కడ ఉన్న మనం మన సమాజం చైతన్యం చెందుతలేదు. ఈ ఆంధ్ర రాష్ట్రం ఎవరు ఏర్పడకానుండి ఇప్పటి వరకు కూడా అగ్రకులాల వాళ్ళే ఈ రాష్ట్రాలలో ముఖ్యమంత్రిగా రాజ్యాధికారాన్ని చెలాయిస్తూ ఉన్నారు. అణగారిన బీసీ కులాలు ఈ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేకుండా పోతా ఉన్నదంటే ఇది ఎందుకో మనం అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే అంబేద్కర్ మహనీయుడు ఏం చేసిందంటే నా దళిత వర్గాలకు సంబంధించిన ప్రజలు, నా బీసీ వర్గాలకు సంబంధించిన ప్రజలు ఓటు హక్కు ఓటు హక్కు వినియోగించుకునే దగ్గర దొరలను చూసి భయపడి దొరల పార్టీలకు ఓట్లేస్తారని, లేదా డబ్బున్న వాళ్ళకి చూసి భయపడి డబ్బున్న వాళ్ళకు ఓట్లేస్తారని, లేదా కులం ఉన్న వాళ్ళని చూసి భయపడి కులం ఉన్న వాళ్ళకు ఓట్లేస్తారని. అందుకే నా ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని వంద సంవత్సరాల ముందు చూపుతోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన సీక్రెట్ ఓటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సీక్రెట్ ఓటింగ్ అంటే మనం ఒక తెరచాటుకు పోయి ఓట్లేసే క్రమం మనకు అంబేద్కర్ గారు చేసి పెట్టడం జరిగింది. కానీ ఆ మహనీయులు చేసిన సీక్రెట్ ఓటింగ్ కూడా మనం యూజ్ చేసుకొని చాటుకు పోయి డబ్బున్న వాళ్ళకే, కులం ఉన్న వాళ్ళకే, ధనమున్న వాళ్ళకే ఓట్లేస్తామంటే ఇక్కడ సామాజిక న్యాయం అనేది చచ్చిపోయింది అనేది, సామాజిక చైతన్యం లేదనే విషయాన్ని మనం గ్రహించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు చూడండి, మొట్టమొదటి ఈ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి కూడా రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవుతా ఉన్నారు. అంటే ఇంకా పదేళ్ళు కూడా బీసీలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. మీడియా వాళ్ళ దగ్గరనే ఉన్నది, అగ్రకులాల దగ్గర, మనీ వాళ్ళ దగ్గరనే ఉన్నది, మాఫియా వాళ్ళ దగ్గరనే ఉన్నది. పొలిటికల్ పార్టీలు ఈ రాష్ట్రాలలో ఎన్ని పొలిటికల్ పార్టీలు ఉంటే అన్ని పొలిటికల్ పార్టీల రాష్ట్ర అధ్యక్షులు మొత్తం రెడ్డి వాళ్ళు, వెల్వ వాళ్ళు, కమ్మ వాళ్ళు ఉన్నారు తప్ప ఒక బీసీ నాయకుడు కూడా ఈ రాష్ట్రంలో ఒక పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడుగా కాగలిగే అవకాశం లేదంటే ఏ విధంగా అగ్రకులాల వాళ్ళు బీసీ సమాజాన్ని అణగదొక్కుతున్నారో మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మహనీయుల జయంతిని మనం జెండాలు వేస్తాం, జేజేలు కొడతాం, అన్ని చేస్తాం, కానీ మనము చైతన్యం అయ్యే కాడ సామాజిక చైతన్యం కాకుండా మనం పోతా ఉన్నామన్న విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా మీకు మనం మన వర్గాల వాళ్ళం ఎక్కడ చైతన్యం కాలేకపోయామంటే ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. తెలంగాణ రాష్ట్రంలో చూసుకోండి, తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక మంది బీసీ వాళ్ళు పొలిటికల్ పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఒక్క బీసీ ఏర్పాటు చేసిన పొలిటికల్ పార్టీ ఈ రాష్ట్రంలో విజయవంతం కాలే. కానీ point five percentage one percentage లేని వెలమ వాళ్ళు ఏర్పాటు చేసిన పొలిటికల్ పార్టీ ఈ రాష్ట్రంలో సక్సెస్ అయింది. మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఆలయ నరేంద్ర ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి తెలంగాణ సాధన సమితి అని ఒక పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేస్తే మన బీసీ వర్గాల ప్రజలే, మన ఎస్సీ ఎస్టీ వర్గాల ప్రజలే ఆ పార్టీని ఆదరించగా ఆయనకు డిపాజిట్ రాకుండా ఓడించిన ఘనత ఈ రాష్ట్రంలో ఈ అణగారిన వర్గాల బీసీ కులాలకే ఉన్నాయన్న విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, ఒక దేవేంద్ర గౌడ్ తెలంగాణ తెలంగాణ దీని మీదే, తెలంగాణ అంశం మీదే ఒక పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేసిండు. గౌడ కులస్తులు ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక ముప్పై లక్షల మంది ఉంటారని వాళ్ళని నమ్ముకొని ఆ మన దేవేంద్ర గౌడ్ గారు పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేస్తే లాస్ట్కు దేవేంద్ర గౌడ్ గారిని కూడా మన బీసీ ఎస్టీ వర్గాలే డిపాజిట్ రాకుండా ఓడించిన ఘనత ఈ రాష్ట్రంలో ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. అదే క్రమం అదే క్రమం మనం చూస్తూ ఉంటే విజయశాంతి గారు, విజయశాంతి తల్లి తెలంగాణ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలంగాణలో మహిళలు ఎక్కువ ఉన్నారని, ఈ తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారని తల్లి తెలంగాణ పార్టీ ఏర్పాటు చేస్తే విజయశాంతి గారిని కూడా మన మహిళలే, మన బీసీ వర్గాలే డిపాజిట్ రాకుండా ఓడించిన చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఆ క్రమం అట్లనే చూస్తే ఒక నాలుగోని పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేస్తే ఓడించారు. ఒక మన మొన్నటికి మొన్న చెరుకు సుధాకర్ గౌడ్ ఒక గౌడ కులానికి సంబంధించిన వ్యక్తి మన ఇంటి పార్టీ అని ఒక పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేస్తే డిపాజిట్ రానియలే. అదే క్రమంలో ఒక కాసాని జ్ఞానేశ్వర్, కాసాని జ్ఞానేశ్వర్ కూడా మన పార్టీ అని ఒక పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేస్తే ఆయనను కూడా పవర్లోకి రానియకుండా డిపాజిట్ రాకుండా ఓడించారు. అదే కాకుండా ఒక మందకృష్ణ మాదిగ గారు కూడా మహాజన సోషలిస్ట్ పార్టీ అని ఒక పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేస్తే ఆయనను కూడా డిపాజిట్ రాకుండా ఓడించిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్నది. అందుకే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు, బీసీలకు చీము నెత్తులు లేకుండా, చైతన్యం లేకుండా, ఊడిగం చేసుకుండా, వాళ్ళ జెండాలు మోసుకుంటా, వాళ్ళ జిందాబాద్లు కొట్టుకుంటా, వాళ్ళ బ్యానర్లు కట్టుకుంటా, వాళ్ళ డప్పులు కట్టుకుంటా, వాళ్ళ పాటలు పాడుకుంటా జీవిస్తూనే తప్ప రాజ్యాధికారం మనకు రావాలనే ఆకాంక్ష ఈ రాష్ట్రంలో ఉన్న వర్గాలకు కరువైందనే విషయాన్ని మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే ఇప్పటికైనా మహనీయుల జయంతులను జరుపుకుంటాం కాబట్టి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని కాన్షీరామ్ చివరికి ఏమన్నాడు ఒకటే మాట, త్యాగం లేకుండా నిర్మాణం చేయలేం, నిర్మాణం లేకుండా రాజ్య అధికారంలోకి రాలేం, రాజ్య అధికారం రాకుండా మన బానిసత్వాన్ని పోగొట్టుకో పోగొట్టుకోలేం. కాబట్టి తప్పనిసరిగా రాజ్య అధికారం రావాలంటే మనం కష్టపడి నిర్మాణం చేయాలి, మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి, సమాజాన్ని మేల్కొల్పాలి, మన రాజ్యాన్ని మనం తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఒక బీసీలో, ఒక ఎస్సీలో, ఒక ఎస్టీలో ముఖ్యమంత్రిగా చూస్తున్న రోజే మనం నిజమైన ప్రజాస్వామ్య భారతదేశంలో ఉన్నట్టు, నిజమైన ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని చేసినట్టు.
ఉద్యమం చేసే కాడ మనం మీరు కేసులు లెక్కలు చూడండి, యూనివర్సిటీలలో దాదాపు తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకే కేసులేని, తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులే తెలంగాణ కోసం ఆత్మత్యాగం చేసుకున్నారు, తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులే తన చదువులను నాశనం చేసుకున్నారు. కానీ పవర్కి వచ్చేసరికి పవర్కి వచ్చేసరికి మూడు శాతం లేని రెడ్డోళ్ళు ఈ రాష్ట్రంలో నలభై ఐదు మంది ఎంపీలు ఉంటే యాభై శాతం యాభై శాతం పైన ఉన్న బీసీలు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటారా? రెడ్డోళ్ళేమో నలభై మూడు నలభై మూడు నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే బీసీలు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఏ రకంగా రాజకీయంగా అణగారిపోతా ఉన్నామో, ఏ రకంగా రాజకీయంగా అణిచివేతకు గురవుతున్నామో ఈ రాజకీయ అంశాలను మనం గమనించుకొని ఒక తెలంగాణ ఉద్యమం ఏ ఏ విధంగా అయితే ఉవ్వెత్తున వచ్చిందో ఒక జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకొని సామాజిక చైతన్య ఉద్యమం, రాజ్యాధికార ఉద్యమం తెలంగాణ ఉద్యమం కన్నా వెయ్యి రెట్లు కాన్షీరామ్ చెప్పినట్టు మన ఓట్లు మనం వేసుకొని మన రాజ్యాన్ని మనమే స్థాపించుకోవాలి. అప్పుడే నిజమైన మనం నివాళులు అర్పించినట్టు ఈ మహనీయులకని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువైపు అటువైపు చదువులు త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మీరు, ఆస్తులు త్యాగం చేసి తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన మీరు, అనేక రకాలుగా నష్టపోయిన విద్యార్థులు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అనేది మేము కళ్ళారా చూస్తాం. కాకతీయ యూనివర్సిటీ మరియు ఉస్మానియా యూనివర్సిటీలే ఉవ్వెత్తున నడిచింది. కానీ ఫలాలు అందుకునే కాడ, ఫలితాలు పొందే కాడ మన వర్గాలు లేరు. మన వర్గాలు మన మన ఫలితాలు పొందాలంటే తప్పనిసరి మహనీయులు అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకొని రాజ్యాధికార రథాన్ని, ఆ పోరాట రథాన్ని ముందుకు తీసుకుపోయిన రోజే, రాజ్యాధికారం కైవసం చేసుకున్న రోజే, మనం అంటే ఏందో నిరూపించుకున్న రోజే నిజమైన నివాళి ఈ మహనీయులకు అర్పించినట్టు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.